శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని 598వ నామము దాక్షాయణి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే దక్ష ప్రజాపతి కుమార్తె అని అర్థం. దక్ష ప్రజాపతి బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకరు కదా, అంటే బ్రహ్మ కుమారుల్లో ఒకరన్నమాట. అత్యంత సమర్థత కలవాడు అతను. దక్ష ప్రజాపతి పరమేశ్వరు యొక్క అపారమైన భక్తుడు. అతడు పరమేశ్వరీదేవి తన కుమార్తెగా కావాలని తపస్సు చేసి మరీ కోరుకున్నాడు. అతని యొక్క కోరికను తీర్చడానికి అమ్మవారు అతనికి కుమార్తెగా జన్మించింది. దక్షుని కుమార్తెగా జన్మించింది కాబట్టే దాక్షాయణి అనే నామంతో అమ్మవారు పిలువబడుతోందనమాట. అసలు జగదమ్మ దాక్షాయణిగా జన్మించడానికి కారణం ఏంటి? ఒకప్పుడు దక్ష ప్రజాపతి పరమేశ్వరి తన కుమార్తెగా జన్మించాలనే ఒక కాంక్షతో క్షీరసాగర తీరం యొక్క ఉత్తర ప్రాంతంలో ఒక ప్రశాంతమైన నిర్జన ప్రదేశంలో తపోదీక్షను ప్రారంభించాడనమాట. ఓం నమో శక్తి స్వరూపిణి నమః అనే మంత్రంతో అతడు దీక్షగా తపస్సు చేయడం మొదలెట్టాడు. 3000 సంవత్సరాలు ఆ విధంగా తపస్సు చేసిన తర్వాత జగన్మాత అతనికి సాక్షాత్కరించింది. నాయన, ఈ తపస్సు చేయడంలో నీ కోరిక ఏంటి అని అడిగింది. అప్పుడు దక్షుడు ఆ తల్లిని, జగదంబ మహామాయే జగదీశే మహేశ్వరి కృపాంకృత్వా నమస్తేస్తు దర్శితం స్వవస్పునర్మమ. అంటే ఏంటి అర్థం అంటే, అమ్మా మహామాయ జగదీశ్వరి, నీ కరుణ వల్ల నేటికి నీ దర్శన భాగ్యం నాకు లభించింది. నా పట్ల ప్రసన్న భావంతో కరుణించు. సర్వలోకాలకు ప్రభువైన ఈశ్వరుడు నాకు అల్లుడై నన్ను అనుగ్రహించడానికి నువ్వు మా ఇంట్లో మాకు కుమార్తెగా జన్మించు. దయచేసి నాకు ఈ వరాన్ని ప్రసాదించు తల్లి అని దక్షుడు అమ్మవారిని ప్రార్థించాడు. ఒకప్పుడు బ్రహ్మ మానసపుత్రుడైన దక్ష ప్రజాపతికి బ్రహ్మదేవుడు తాను చేసిన సృష్టిని విస్తరించే కార్యాన్ని అప్పజెప్పాడనమాట. దక్ష ప్రజాపతి స్వయంగా ఈశ్వరుని భక్తుడు కదా, కానీ అతని మనసులో ఎక్కడో తాను విస్తరించిన సృష్టిని ఈశ్వరుడు లయం చేస్తాడనే భావన ఒక గూడు కట్టుకుపోయిందనమాట. ఈ సంగతి గ్రహించిన మహామాయ అయిన జగన్మాత తన్ను పుత్రిగా కోరుకుంటున్న దక్షుని కోరికను ఆమె చాలా చిరుమందహాసంతో చేసి, దక్ష, నీ ప్రార్థనను మన్నించి నేను నీ కుమార్తెగా అవతరిస్తాను అని వరం ఇచ్చింది. అయితే నీకు సమస్త సన్మంగళములను యశస్సును ప్రసాదిస్తాను, కానీ శక్తి స్వరూపుణ్ణైన నన్ను నీవు ఎప్పుడైనా ఏ కారణం చేతైనా అవమానించినట్లయితే ఆనాడే నేను నిన్ను విడిచిపెడతాను అని కూడా అప్పుడే చెప్పింది. శక్తి శివస్వరూపులమైన మమ్మల్ని ఇరువురిని ఎల్లప్పుడూ భక్తి ప్రవర్తులతో స్మరిస్తూ ఉండు. నిరంతరం శివారాధన నీకు అనేకానేక శుభాలను చేకూర్చగలదు అని ఆ తల్లి వరమిచ్చి అక్కడి నుంచి అంతర్ధానమైపోయింది. దక్ష ప్రజాపతి భార్య అయిన వీరిని కొద్ది రోజుల్లోనే గర్భవతి అయిందనమాట. ఆమె గర్భవతి అయిన సమయంలో ఎన్నో శుభశకునాలు కనిపించాయి. నెమ్మదిగా నెలలు నిండుతూ వచ్చాయన్నమాట. దక్షుడు ఏం చేశాడు, మహర్షులను పిలిపించి వీరుని గర్భస్థ శిశువు యొక్క భవిష్య విషయాలను తెలుసుకుందామని పిలిపించాడు. చూసారా మాయ అతన్ని ఎలా ఆవహించిందో. సాక్షాత్తు జగన్మాతయే తాను పుత్రికగా అతని ఇంట అవతరిస్తాను అని తెలియజేసింది కదా. ఇంకా మహర్షులందరూ గర్భస్థ శిశువు యొక్క భవిష్య విషయాలను తమ దివ్యదృష్టితో గ్రహించి ఏం చెప్పగలరు? దక్ష, నీ పూర్వపుణ్యవశము నీ వంశాన్ని సమస్త భువనాలను ఉద్ధరించడానికి ఒక మహాశక్తి స్వరూపం నీ భార్య గర్భాన ప్రవేశించింది అని వాళ్ళు కూడా చెప్పారనమాట. అన్నీ తెలిసిన దక్షుడే తిరిగి మళ్ళీ మాయలో పడిపోయాడు. ఎదురు చూస్తున్న శుభతరుణం రాని వచ్చింది. ఆశ్వేజ మాసం మూలా నక్షత్రయుగ్న శుభలగ్నంలో ఆకాశంలో జగజ్జన్ని ఒక దివ్యకాంతితో ప్రత్యక్షమైంది. ప్రకాశ రూపమైన నక్షత్ర రూపమును దాల్చి మెల్లమెల్లగా వీరిని అంతఃపురాన్ని ప్రవేశించి ఆదమరిచి నిద్రించిపోతున్న వీరుని గర్భంలోకి ఆ ప్రకాశం ప్రవేశించిందనమాట. ఆ వెలుగు ప్రవేశించింది. ఆ మరుక్షణంలోనే వీరునికి సుఖప్రసవం జరిగింది. ఆకాశం నుంచి దేవతలు పుష్పవర్షాన్ని కురిపించారట. అప్పుడు ఆకాశవాణి, దక్ష, నీ పుణ్యఫలంగా జగన్మాత నీ ఇంట ఆవిర్భవించింది అని చెప్పింది. ఇది దాక్షాయణి దేవి ఆవిర్భావ వృత్తాంతం అన్నమాట. ఈ చరితం విన్న మనందరికీ ఆ తల్లి యొక్క కరుణ పరిపూర్ణంగా లభిస్తుంది. జగన్మాత తన ఇంట పుత్రికగా ఆవిర్భవించాలన్న ప్రగాఢమైన వాంఛతో సుదీర్ఘకాలం నిష్ఠగా తపస్సు చేసి ఆ తల్లి అనుగ్రహాన్ని పొంది 14 భువనాలను రక్షించే ఆది పరాశక్తినే తన ముద్దుల పట్టిగా పొందగలిగే వరమిచ్చిన జగన్మాతను మనందరం కూడా దాక్షాయిని అనే నామంతో స్మరిస్తూ ఉంటే ఆ తల్లి దయ వల్ల మనిళ్లలో పుట్టే ప్రతి ఆడపిల్ల కూడా ఆ తల్లి యొక్క అంశస్వరూపిణి మన ఇంట్లో కూడా ఆ తల్లి పాదం మోపుతుంది.